ఎలాంటి మినపప్పు లేకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో ఈ ఇడ్లీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్తీ కూడాను. ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? జొన్న పిండితో చేసిన ఇడ్లీ. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు జొన్న పిండి అయితే వేసుకోవాలి. జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు ఇడ్లీ వచ్చేసి. ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఆ రవ్వ అయితే తీసుకోవాలి హాఫ్ కప్పు. ఇలా రవ్వ కూడా వేసుకున్న తర్వాత రెండు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇన్స్టెంట్గా మనకి పదే పది నిమిషాల్లో ఈ జొన్న ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా రవ్వ వేసుకోవడం వల్ల సేమ్ మనం ఇడ్లీ లాగే మనం మా నార్మల్ ఇడ్లీ చేసుకుంటాం కదా, ఆ ఇడ్లీ లాగా ఉంటుందన్నమాట. ఇలా రెండు కలిసేలాగా కలిపేసుకొని ఇలా ఇవి రెండు కలిసేలాగా కలిపేసుకొని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు అయితే తీసుకోవాలి. పెరుగు లేదా మజ్జిగైనా వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు వేసుకొని మొత్తం కూడా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఈ బ్యాటర్ వచ్చేసి ఇంకా మనం సేమ్ ఇడ్లీ పిండికి ఏ విధంగా కలుపుకుంటామో అలా చూసుకొని నీళ్ళు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ మన ఇడ్లీ బ్యాటర్ వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా చూసారు కదా, ఈ విధంగా మనం ఇడ్లీ బ్యాటర్ వచ్చేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రవ్వ వేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఇంకా ఒక పది నిమిషాల లోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ముందుగా పల్లీలు అయితే ఇంకా వేయించేసుకుందాము. పల్లీలు వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేగిన తర్వాత తీసి ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న కడాయి అయితే పెట్టేసుకొని దాంట్లోకి కొన్ని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా నూనె అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇవన్నీ కూడాను ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత ఇంకా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి ఇంకా చల్లారిన తర్వాత చూడండి, పల్లీలు, పుట్నాల పప్పు, ఉల్లిపాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడాను మిక్సీ జార్లోకి వేసేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే నీళ్ళు అవసరమో అంతైతే నీళ్ళు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి అండి. ఇంకా అలాగే పోపు కూడా పెట్టేసుకున్నాను, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ వచ్చేసి, చూసారు కదా. ఇంకా ఇప్పుడు మనకి ఈలోపు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇంతవరకు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి రెండు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. వంట సోడా ప్లేస్లో మీరు ఈనో అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇంకా మనం వెంటనే ఇడ్లీ అనేది పెట్టేసుకోవడమే. ఇడ్లీ ప్లేట్ అయితే తీసేసుకొని ఇంకా దీనికి ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము ఈ విధంగా. ఇలా మనకి ఇంకా ఎన్ని అయితే ప్లేట్స్ కావాలో అన్నీ ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి, మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని. ఇలా ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. మనకి ఇంకా ఎన్నైతే ప్లేట్స్ అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా మనం వేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్స్ని ఇంకా అన్నీ కూడాను స్టాండ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని నీళ్ళు బాగా వేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకొని ఒక పన్నెండు నిమిషాలు ఈ ఇడ్లీని అయితే ఉడికించుకోవాలి. చేసి పన్నెండు నిమిషాల తర్వాత చూడండి మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయింది, చేతికైతే తగలడం లేదు. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఈ ఇడ్లీని అయితే తీసేసుకోవడమే. ఇలా ఈ విధంగా మనకి ఇంకా ఎన్ని అయితే ఇడ్లీలు ఉన్నాయో అన్నీ ఇదే విధంగా తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా తీసుకున్న ఇడ్లీని ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. మనకి ఎన్నైతే ఇడ్లీలు ఉన్నాయో ఎన్నైతే ఉన్నాయో ఇంకా అన్నీ ఇదే విధంగా తీసేసుకోవడమే. అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. ఎంతో టేస్టీగా ఉండే జొన్న పిండితో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయి. జొన్న పిండితో రొట్టెలు రాని వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా హెల్తీగా ఇడ్లీ అయితే చేసుకొని తినచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే జొన్న పిండితో ఇడ్లీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.